హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను చిన్న చిన్న కాకరకాయలతో ఫ్రై చేశానండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చిన్న పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళందరూ చాలా అంటే చాలా ఇష్టంగా ఇష్టపడి తింటారు. తినని వాళ్ళు కూడా ఇష్టపడి తింటారు ఫ్రెండ్స్. దానికి ఏం కావాలో ఎలా చేయాలో నేను ఇప్పుడు చెప్తాను చూడండి. ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా మీరే కామెంట్ చేయండి ఎలా ఉందో, ఇంకా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అస్సలం వాలేకం. Welcome back to my channel Tabassum vlogs. ఈరోజైతే నేను చిన్న చిన్న కాకరకాయలతో ఫ్రై చేస్తున్నాను. ఒక్కసారి నా స్టైల్లో మీరు ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో చెప్తాను చూడండి. ముందుగా ఈ చిన్న కాకరకాయలన్నీ తోలుతో తొడములు తీసేసి తోలంతా క్లీన్ చేసుకోవాలండి. కాకరకాయలంతా తోలు తీసేసిన తర్వాత మధ్యలో ఇలాగా బారుకు ఇలా కట్ చేసుకోవాలండి. గింజలు పెద్ద పెద్ద ఉంటే తీసేయాలి, లేతవైతే ఉంచుకోవచ్చు, ఏం కాదు. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలండి. కాకరకాయల్లో కొంచెం ఎక్కువ ఆయిలే పట్టిద్ది, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్లో కాకరకాయలు వేసుకొని సిమ్లో పెట్టి వేయించాలండి. ఎందుకంటే సిమ్లో పెడితేనే లోపల వరకు వేగుతుంది, లేకపోతే పైన బ్లాక్ వచ్చేసి లోపలైతే పచ్చిగానే ఉంటుంది. రెండు పెద్ద సైజు ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పెద్ద సైజువి రెండు తీసుకొని ఇలా బారుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంకా కాకరకాయల్లోకి కారం అండి. ఇది ఎండు కొబ్బరి, వెల్లుల్లి, సాల్ట్, ఇంకా మిర్చి మిర్చి పౌడర్. వెల్లుల్లి, సాల్ట్, కారం, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసి మిక్సీలో ఇలా పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తీసుకొని ఇవి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత అప్పుడు దీంట్లో ఇందాక నేను చూపించాను కదా కారం, ఆ కారం దీంట్లో స్టఫ్ చేసుకోవాలి. అది ఎలాగో నేను చూపిస్తాను. నాకైతే వ్యూస్ వస్తున్నాయి కానీ లైక్ అయితే కొట్టడం లేదు ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, ఇంకా కామెంట్ చేయండి మీరు ఎలా చేస్తారు. చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే రెండే రెండు పద్ధతిలో చేస్తాను. ఒక చిన్నవైతే ఇలాగా, పెద్దవైతే ఎలా చేస్తానో అది కూడా వీడియో పెడతాను చూడండి.
ఇప్పుడు ఇదే ఆయిల్లో ఈ ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసి బాగా రో ఎర్రగా రోస్ట్ చేసుకోవాలండి. ఈ కాకరకాయలు చల్లారిన తర్వాత ముందుగా మేము చేసి పెట్టుకున్నాం కదండి కారం, ఇలా దీంట్లో స్టఫ్ చేసుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కాకరకాయ వేసుకొని కాసంత నెయ్యి వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. చాలామందికి జ్వరం వచ్చినప్పుడు నోరు అసలు బాగుండదు కదండి, అలాంటి వాళ్ళు తింటే నోటికి చాలా బాగుంటుంది. ఒక్క ముద్ద కూడా తినని వాళ్ళు ప్లేట్ అంతా తినేస్తారండి, ప్లేట్ అన్నం అంతా తినేస్తారు. మా బాబు అయితే నాకు తెలియకుండా పక్కకు తీసుకెళ్ళి అన్నీ తీసుకొని తింటూ ఉంటాడండి.
ఇలా అన్నిట్లో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి.
ఆనియన్స్ ఇలా రోస్ట్ అయిన తర్వాత బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందాక స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదండి కాకరకాయ, అది వేసుకోవాలి. అది వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మిగిలిన కారం కూడా వేసుకోవాలండి, మీకు ఎంత కావాలో అంత వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలండి. చూసారా, వేడి వేడి కాకరకాయ ఫ్రై రెడీ. ఒక్కసారి ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ బటన్ని ప్రెస్ చేయండి. నేను ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ సపోర్ట్ చేయండి friends. Thank you so much for watching my videos.